వన్ అవర్ లైవ్ పెడదామని వచ్చిన. మీరందరూ చూడుర్రి, తర్వాత లైవ్ ఆఫ్ చేద్దాం. ఒక వన్ అవర్ చేసి అప్పుడప్పుడు సబ్స్క్రైబర్లతోని ఇట్లా లైవ్ పెట్టి కాసేపు మాట్లాడితే ఆ ఆనందమే వేరు. ఎందుకంటే పర్సనల్గా అందరిని ఎట్లా కలవలేము. ఇట్లా వాతావరణంలో లైవ్ పెడితే మనసు హాయిగా ఉంటుంది. సబ్స్క్రైబర్లు కలిసినప్పుడు ఆ ఆనందం వేరే ఉంటుంది. అల్లుడు ఎలా ఉన్నారు, లావణ్య ఎలా ఉంది? నేను ఉన్నన్ని రోజులు వాళ్ళకు రందే లేదు, సూపర్గా ఉన్నారు ఇప్పటివరకు అయితే. ఎస్ తమ్ముడు, అవునక్క, కాపాడేవాడు ఒకడు ఉంటే ఏ సంక్షేమం లేకుండా జీవితాన్ని అలా అలా గడిపేయచ్చు. చుట్టుపక్క వ్యవసాయం చేస్తుర్రు, ఇక్కడ కూడా మంచిగా ఉంది చూడుర్రి వాతావరణం. <laughs> నవ్వేస్తుంది మా అక్క, నిజం చెప్పినా కదా అందుకే నవ్వచ్చినట్టుంది. <laughs> ఆహా.
Incoming.
Hi లీలా గారు, శుభ సాయంత్రం, welcome to my live. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత దయగలిగింది. మా స్వీట్ మాస్టర్ ఎలా ఉన్నాడు? మీ ఇంట్లో అందరు బాగేనా? హాయ్, హలో, నమస్తే. హైడ్లో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ని విజిట్ చేయండి, వీడియోలు చూడండి. లైక్ కొడతారా, కామెంట్ చేస్తారా, మీ ఇష్టం. వీడియోలు చూసి మీ అమూల్యమైన కామెంట్లు పెట్టండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. గుట్టే ఎత్తు అంటే ఇంత పెద్ద ఎత్తు మీద మళ్ళీ ఒక నీళ్ళ ట్యాంకి కట్టిర్రు. అది ఎక్కితే ఇంకా పిచ్చి కేక కనద్దు. ఏది ఎంతవరకు ఉండనో అంతవరకు ఉంటేనే మంచిగా. సూపర్గా ఉన్నాం అంటుంది లీలా గారు. ఇంకా చెప్పండి లీలా గారు, ఏం సంగతులు? మస్తు రోజులైతుంది. అప్పుడు ఎప్పుడో తాతల కాలం నాడు కనబడడం అంటే మళ్ళీ ఇంతవరకు మీరు లైవ్ పెడుతుర్రో లేదో తెలియదు. మీ నోటిఫికేషన్స్ అయితే నాకు రావడం లేదు. నలుగురు ఉన్నారు, హైట్లో ఉండొద్దు. లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మీరు బిజీ అయిపోయారు కదా. అంత బిజీ ఏం లేదు, నార్మలే. కాకపోతే కొంచెం పని ఎక్కువైంది. అంతకుముందు జర పని తక్కువ ఉండే, ఈ మధ్య కొంచెం బాధ్యతలు ఎక్కువైనాయి, పని ఒత్తిడి కూడా పెరిగిపోయింది. పని చేసి ఇంటికి పోయినామా, తిన్నామా, కాసేపు రెస్ట్ తీసుకున్నామా, మళ్ళీ పనికి వచ్చినామా, ఇంతే. ఇక ఇదే బిజీ. బిజీ అంటే ఇంతకు మించి పెద్ద బిజీ ఏం లేదు.
ముగ్గురు ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి వాతావరణాన్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మా స్వీట్ మాస్టర్ని అడిగినా అని చెప్పండి. నేను కూడా ఛానల్కి కొన్ని రోజులు రెస్ట్ ఇచ్చాను. వెరీ గుడ్, మంచి పని చేసిర్రు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్ కోసమే అంటే పని చేయడం కొంచెం హార్డ్ వర్కే. అప్పుడప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటేనే బెటరు. కామెంట్లు అత్తలేవా? ఎక్కడన్నా స్ట్రక్ అయిపోయినాయా? అర్థం అవుతలేదు. కాసేపు ఇట్లా కూర్చుందాం. ఆ కోతి కోతిని చూసిర్రా? హాయ్, హలో, నమస్తే, welcome to live. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీరు అందరు ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎక్కడ ఉన్నారు? మా ఊరికి దగ్గర బెజ్జంకి మండలం అని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం టెంపుల్ ఇది. ఇదంతా ఒకటే ఏకశిల గుట్ట, మామూలుగా లేదు బండ. ఇంచుమించు ఒక ఊరంత ఉంటుంది. ఈ గుట్ట మీద నేను నరసింహస్వామి వెలిసిండు. సాయంత్రం అయింది, ఇట్లా టీ తాగుదామని బయటికి వచ్చిన. వాతావరణం కూడా అనుకూలంగా ఉంది కదా అని కాసేపు లైవ్ పెడదామని పెట్టిన.